హలో ఎవ్రీవన్, బాగున్నారా అందరూ? మీకు ఈరోజు నేను రెండు టెంపుల్స్ చూపించబోతున్నాను. ఒకటి కీసరగుట్ట, ఇంకొకటి చీర్యాల శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. సో ఇప్పుడు మేము కరెక్ట్గా నాగోల్ నుంచి స్టార్ట్ అయ్యాము. ఇక్కడ నుంచి ఒక 1-1.5 అవర్ జర్నీ ఉంటుంది. సో ఇప్పుడు వెళ్తూ వెళ్తూ మధ్యలో లొకేషన్స్, రోడ్స్ అన్నీ చూపించుకుంటూ మిమ్మల్ని కూడా నాతో పాటు తీసుకెళ్ళిన ఫీల్ ఇస్తాను. సో ఈ వీడియో మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో మీరు చూస్తుంటే ఈ రోడ్స్ చూసారా ఎంత బాగున్నాయో. నాకు తెలిసి హైదరాబాద్లో the best road అంటే ఇదే అనుకుంటా. ఎంత నీట్గా ఉంటుంది, ఒక గొయ్యి ఉండదు, ఎటు చూసినా చెట్టులు, ప్రకృతి చాలా అంటే చాలా అందంగా ఉంటుంది. సో ఇక్కడ నుంచి మనం కొంచెం ముందుకు వెళ్తూ ఉన్నాం. చుట్టూ ఎటు చూసినా పచ్చని పొలాలు, చూడండి లొకేషన్స్ ఎంత బాగున్నాయో. సో మేము యాక్చువల్లీ ట్రాఫిక్ లేకుండా లోపల విలేజెస్లోంచి వెళ్తున్నాం. ఘట్కేసర్ నుంచి అట్లా లోపల లోపల విలేజెస్ నుంచి టచ్ చేసుకుంటూ వెళ్తున్నాం. సో ఫైనల్గా కీసరగుట్ట అయితే మేము రీచ్ అయిపోయాము. సో ఇప్పుడు మీకు కీసరగుట్ట చరిత్ర చెప్తాను. కీసరగుట్ట తెలంగాణ రాష్ట్రం మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాల్లో ఉన్న ప్రముఖ హిందూ పుణ్యక్షేత్రం. ఇది హైదరాబాద్కు సుమారు 30 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయం ఉంటుంది, అదే కీసరగుట్ట. పురాణ కథనం ప్రకారం చూసుకుంటే శ్రీరాముడు రావణుణ్ణి సంహరించిన తర్వాత బ్రహ్మహత్య పాపం నుంచి విముక్తి పొందేందుకు శివలింగాన్ని ప్రతిష్ఠించాలని అనుకున్నాడు. అందుకోసం హనుమంతుణ్ణి కాశీ వారణాసికి పంపి శివలింగాన్ని తీసుకురమ్మని చెప్పాడు. హనుమంతుడు ఏ లింగం తీసుకురావాలో తెలియక అంతా తిరిగి 101 శివలింగాల్ని తీసుకుని తిరిగి వచ్చేసరికి ముహూర్త సమయం ముగిసిపోతుండటంతో శ్రీరాముడు స్వయంగా శివుడికి పూజ చేసి శివుడి ద్వారా అంటే స్వయంగా వెలిసిన లింగాన్ని ఇక్కడ ప్రతిష్ఠించాడు. హనుమంతుడు ఆలస్యంగా వచ్చి ఈ విషయం చూసి కోపంతో తాను తీసుకువచ్చిన శివలింగాలను చుట్టుపక్కన విసిరేశాడు. ఈ కారణంగానే ఈ ప్రాంతంలో అనేక శివలింగాలు కనిపిస్తాయి. మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా విజువల్స్లో, ఎక్కడ పడితే అక్కడ విగ్రహాలు ఉన్నాయి కదండి. దానికి చరిత్ర ఇది, ఈ కథ అనమాట. ఇంకా శ్రీరాముడు హనుమంతుణ్ణి శాంతింపజేసేందుకు ఈ గుట్టకు కేసరగిరి అని పేరు పెట్టాడు. ఎందుకంటే హనుమంతుడు కేసరి అనే వానర రాజు కుమారుడు. కాలక్రమేణా ఈ పేరు కీసరగుట్టగా మారింది. ఇంకా చరిత్రక నేపథ్యం చూసుకుంటే విష్ణుకుడిన్నులు 5వ 6వ శతాబ్దం పాలన సమయంలో ఈ ప్రాంతం విద్యా కేంద్రంగా ప్రసిద్ధి చెందింది. అప్పట్లో ఇది ఘాటిక అనే పేరుతో పిలువబడింది.
మీరు ఇక్కడ చూస్తుంటే అక్కడక్కడ ఇలా విగ్రహాలు ఏదో ఎవరో విసిరేసినట్టు లేదంటే పాడేసినట్టు అనిపిస్తుంది కదా. యాక్చువల్లీ దీనికి ఒక పెద్ద స్టోరీ ఉందండి. ఈ వీడియో మొత్తంలో అదే హైలైట్. సో చెప్తానే ఉంటాను, ముందు ముందు చూద్దాం. ముందైతే అన్ని విగ్రహాలు షూట్ చేసి చూపిస్తాను, చూడండి. వచ్చేసాడు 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 మన సూపర్ స్టార్ జై హనుమాన్, జై శ్రీరామ్. I think నాకు తెలిసింది 101 అడుగుల హనుమాన్ విగ్రహం అండి. కరెక్ట్ ఇన్ఫర్మేషన్ కదా, చెప్తాను ఒక్క నిమిషం. సో ముందే క్లియర్గా చూడండి, బాగుంది కదా.
సో మీరు ఇప్పుడు ఇక్కడ చూస్తుంటే ఎక్కడ పడితే అక్కడ విగ్రహాలు ఉన్నాయి, ఎటు చూసినా విగ్రహాలే ఉన్నాయి. సో అవి ఎందుకున్నాయి? చెట్టు సరిగ్గా ఉండట్లా, గాలికి ఎగిరిపోతుంది. సో మీరు ఇక్కడ చూడొచ్చు కొండ. సో డౌన్ చాలా బాగుండిద్ది. నేను స్టార్టింగ్లో చెప్పా కదా శివరాత్రి రోజు చాలా మంది జాగారం చేస్తారని. ఈ కొండ మొత్తం ఫుల్ అయిపోద్ది, అసలు ఎవరు ఎక్కడ కూర్చోడానికి కూడా స్పేస్ ఉండదు, మొత్తం ఇక్కడ ఉంటారు భక్తులు. సో నిజంగా ఆ రోజు చాలా బాగుండిద్ది. సో ఇప్పుడు మీకు వీడియో మొత్తం చూపిస్తాను, క్లియర్గా ఈ కొండ విజువల్స్ అన్నీ చూపిస్తాను.
సో మనం ఇప్పుడు చూస్తుంది మెయిన్ గుడి ఎంట్రన్స్ అయ్యేటప్పుడు ఇలా ఉంటుంది. ఇక్కడ శివుడు బొమ్మ పెట్టి, దేవుడి బొమ్మ, అట్లా విగ్రహం ఉండి ఇక్కడ గుడిలా ఉంటుంది. దీపాలు అది వెలిగిస్తుంటారు ఇక్కడ. సో మనం అలా స్టెప్స్ దిగి లోపలికి వెళ్తే ఇది గజస్తంభం. గజస్తంభాన్ని దర్శించుకుని మొక్కుకొని ఇంకా మనం కొంచెం లోపలికి వెళ్తే అక్కడ మనకి గర్భగుడి అనేది ఉంటుంది. ఆ లోపల కనిపిస్తుంది కదండి, అక్కడ చిన్నపాటి క్యూ లైన్ ఉంటుంది. ఆ క్యూ లైన్ నుంచి వెళ్ళిపోతే మనం గర్భగుడికి చేరుకుంటాము. సో ఈ గుడి చాలా అంటే చాలా పురాణత కాలం నుంచి కూడా ఉంది ఇక్కడ. ఇక్కడికి భక్తులు ఎక్కడెక్కడి నుంచో లెక్కలేనంత మంది అయితే వస్తూనే ఉంటారు. సాటర్డే, సండే, మండే అయితే అసలు ఖాళీ ఉండదని చెప్తున్నారు. ఇంకా శివరాత్రి టైంలో అయితే ఇంకా అసలు not impossible అనమాట దర్శనం, చాలా కష్టపడాలి. ఈ గుడికి సంబంధించిన స్థల పురాణాలు కానీ చరిత్ర కానీ ఎక్కడ అక్కడ చెక్కి చాలా చక్కగా ప్రతి ఒక్కరికి అర్థమయ్యేలాగా పెట్టడం అయితే జరిగింది. ఇప్పుడు నేను గుడి గర్భగుడిలో అయితే తీయకూడదు కాబట్టి కెమెరా తీయలేదు. నేను గర్భగుడి నుంచి బయటకు వచ్చి మీకు ఇప్పుడు వెనక భాగం చూపిస్తున్నాను గుడి నుంచి. సో వెనక భాగంలో కూడా అక్కడక్కడ ఇలా చరిత్రకు సంబంధించినవి అయితే చాలా వరకు రాసి పెట్టారు. సో ఇవన్నీ ఉండాలండి, మనలాంటి వాళ్ళకి తెలియాలంటే ఇదే కదా ఖచ్చితంగా. సో ఇప్పుడు మనం గుడి వెనకకు వచ్చేసినాము. వెనకకు వచ్చేసిన తర్వాత కూడా ఒక చిన్న గుడిలు ఉంటాయి అక్కడ వెనకాల, స్వామివారి గుడి వెనకాల మళ్ళీ చిన్న చిన్న గుడులు ఉంటాయి. సో ఇప్పుడు మనం అక్కడికి వెళ్దాము. సో ఎటు పక్క చూసినా ఎక్కడ చూసినా ఈ గుడి మొత్తం ఆంజనేయ స్వామి బొమ్మలే ఉంటాయి. సో హ్యాపీగా చూడడానికి కూడా చాలా బాగుంటాయి కళ్ళకి. ఇది వెనక వ్యూ అండి మొత్తం టోటల్గా. కొంచెం పైకి వచ్చాను నేను, పైకి వచ్చిన తర్వాత వెనకాల వ్యూ ఇది. సో మనం ఇలాగ అన్నీ చూసుకుంటూ మీకు చూపిస్తూ నేను వెనక గుడికి వచ్చాను. ఇప్పుడు వెనకాల గుడిలో చిన్న చిన్న గుడులు ఉంటాయని చెప్పాను కదా, ఇదిగోండి ఇది ఆంజనేయ స్వామి గుడి, ఇది వెనకాల ఉంటుంది. అలాగే లోపలికి వస్తే వెనకాల గుడి దగ్గర ఇంకా చాలా రాముడు వారు, గణేష్, లక్ష్మీనరసింహస్వామి ఇవన్నీ కూడా ఉంటాయి, మీకు చూపిస్తాను. ఇది శివుడి విగ్రహం అండి. యాక్చువల్లీ క్లోజింగ్ టైం అయింది కాబట్టి వాళ్ళు క్లోజ్ చేసేసారు. సో ఇది సీతారామచంద్ర స్వామి అండి. చాలా బాగుంటాయి విగ్రహాలు. ఇవి కూడా ఎప్పుడో అండి పాత విగ్రహాలు, చూడడానికి చాలా బాగుంది. మీరు లైవ్లో చూస్తే ఆ హ్యాపీనెస్ వేరు. సో మనకి నెక్స్ట్ వచ్చేసండి శ్రీ అర్ధనారీశ్వర స్వామి.
దాని తర్వాత మనకి నెక్స్ట్ వచ్చేసి గణపతి, తర్వాత లక్ష్మీ నరసింహస్వామి. సో ఇలాగ కంటిన్యూగా అక్కడ పెట్టేసి ఉంటాయండి ఒక 5-6 విగ్రహాలు. సో మహాలక్ష్మి అమ్మవారు, మహాకాళి అమ్మవారు, సరస్వతి అమ్మవారు, సో మళ్ళీ మన శివయ్య, నందీశ్వరుడు. సో మళ్ళీ నేను ఆ గుడిలోంచి బయటకు వచ్చేసానండి. బయటకు వచ్చిన తర్వాత అంటే మెయిన్ టెంపుల్ ఏదంతో దానికి వెనకాల ఇది మనకి నాగదేవత ఆలయం అండి. సో ఈ టెంపుల్ కూడా చాలా బాగుంటుంది. సో మళ్ళీ అక్కడి నుంచి నేను మళ్ళీ మన హనుమాన్ దగ్గరికి మళ్ళీ వచ్చేసాను. ఎందుకంటే మీకు బ్యాక్ సైడ్ లొకేషన్స్ చూపిద్దామని మళ్ళీ ఇటు ఒకసారి రావడం జరిగింది. సో మీరు చూస్తున్నారా, ఎక్కడ చూసినా కూడా ప్రకృతి, చెట్లు, ఎంత బాగుందో అసలు లొకేషను. అక్కడ ఉన్నంతసేపు భక్తితో అండ్ ప్రకృతితో మనసు అయితే పరవశించిపోతుంది డెఫినెట్గా. నాకు తెలిసివి రాజుల కాలం నాటి ద్వారకాలు అనుకుంటా అండి. అదే ఎంట్రన్స్ అంటాం కదా మన భాషలో. సో ఇది నేను చెప్పా కదా, శివరాత్రి రోజు జాగారం చేయాలనుకుంటే ఇక్కడికి వచ్చి భక్తులు ఇక్కడ పడుకుంటారు, లేదా కూర్చుని శివారాధన చేసుకుంటూ ఉంటారు. సో ఆ టైంలో మీకు కనీసం కూర్చోవడానికి కూడా ప్లేస్ దొరకదు. మీరు ఒక్కసారి ఆ టైంలో రావడానికి అయితే డెఫినెట్గా ట్రై చేయండి. సో చూడండి ఎంతంత పెద్ద ద్వారాలు ఉన్నాయో, I mean ద్వారకం. సో మీరు అలాగే కొంచెం డౌన్కి వెళ్ళిపోతూ ఉంటే ఈ కొండ నుంచి ఆ కొండ కూడా ఎక్కొచ్చు మనము. మధ్యలో స్టెప్స్ ఉంటాయి. అటు పక్క చూస్తే మనకి లేక్ ఉంటుంది. ఆ లేక్ నుంచి హ్యాపీగా మనం ఆ వ్యూ అంతా చూడొచ్చు. మీకు అటుపక్క కూడా ఒక ద్వారకం కనిపిస్తుంది చూడండి. ఈ కొండకి ఆ కొండకి మధ్యలో నేను చెప్పిన లేక్ అని ఉంది చూడండి. లేక్ కూడా చూడండి ఎంత నీట్గా ఉందో. వాటర్ అయితే చాలా బాగుంటాయి. సరదాగా ఫ్యామిలీతో పిల్లలతో వెళ్ళి కూడా ఎంజాయ్ చేయొచ్చు. కింద కూడా ఒక 2 పార్క్స్ ఉంటాయి పిల్లలు ఆడుకోవడానికి.
Hey monkey, hi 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 hi. So జరసేపు మంకీస్తో time pass చేద్దామా? నాకు మంకీస్ అంటే చాలా ఇష్టం. ఎందుకంటే నన్ను చాలామంది మా ఫ్రెండ్స్ అందరూ కూడా నువ్వు కూడా మంకీయేరా అని అంటారు. సో మన ఫ్రెండ్సే కదా. ఇదేదో కుక్క పిల్లలా ఉంది. కుక్క పిల్లలాగా కాదు, కుక్క పిల్లే. తినమ్మా నువ్వు తిను, నేనేం డిస్టర్బ్ చేయను, వీడియో తీసుకుంటా అంతే.
సో మీరు ఇక్కడ చూడొచ్చు, నా ఫ్రెండ్స్ ఉన్నాయి, ఏదో బిజీగా ఏమో చేసుకుంటున్నాయి. సో మీకు అక్కడ కనిపిస్తుంది కదా, మరి వాళ్ళ దగ్గరికి వెళ్తే బాగుండదేమో. సో చిలక ఏంటది, చిలక జ్యోతిష్యం, చిలక జ్యోతిష్యం జాతకం చెప్పించుకుంటారు. సో అదొక సరదా ఎంటర్టైన్మెంట్, పాపం వాళ్ళు బతకాలి కదా, బాగుండింది. నేను చెప్పించుకుంటే నీ లైఫ్లోకి ఒక పిల్ల వస్తుంది, చుక్కలు చూపిస్తుంది అని చెప్పాడు. జరిగిందండో, నిజమే, నిజంగానే పిల్ల వచ్చింది, దూల తీర్చేసింది.
నెక్స్ట్ చెప్పుకోబోయేది చీర్యాల శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం. సో మీకు ఎంట్రన్స్ నుంచి రోడ్లు చూపిస్తూనే ఉన్నాను నేను. సో ఇలా మనం ఎంటర్ అయిన తర్వాత మనం వెళ్తూ ఉంటే మధ్యలో అయితే ఈ చెరువు ఉంటుంది. సో ఈ చెరువు కూడా చాలా బాగుంటుంది, హ్యాపీగా ఈ చెరువులో కూడా మనం ఆడుకోవచ్చు. సో ఈ టెంపుల్ వచ్చేసి మనకి చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం తెలంగాణ రాష్ట్రం మేడ్చల్ జిల్లా కీసర మండలంలోని చిర్యాల గ్రామంలో ఉంది. హైదరాబాద్ నగరానికి సమీపంగా ఈసీఎల్ క్రాస్ రోడ్ నుంచి సుమారు 10 కిలోమీటర్ల దూరంలో కీసరగుట్టకి వెళ్తుంటే కీసరగుట్ట కంటే 5 కిలోమీటర్ల ముందే ఈ దేవాలయం ఉంది. ఇంకా చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం చరిత్ర గురించి చెప్పుకుంటే ఈ దేవాలయ స్థాపనకు మూలకర్త శ్రీ మల్లారం ఈశ్వరయ్య. ఆయన భక్తి పరవశంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దర్శనం పొందారు. ఆ దర్శనానుసారం యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి చిత్రాన్ని తన పూజా గదిలో ప్రతిష్ఠించి అఖండ దీపం వెలిగించారు. తర్వాత 2007 ఏప్రిల్ 19న లక్ష్మీ నరసింహస్వామి విగ్రహాన్ని తయారు చేయించి 2008 మే 1న తన పొలంలో దేవాలయ నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ఆ సమయంలో ఒక పాము దర్శనమిచ్చిందని అది ఆశీర్వాదంగా భావించి నాగదేవత ఆలయాన్ని కూడా నిర్మించారు. ఇంకా ఈ ఆలయం విశేషాలు: ప్రధాన దేవతలు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి లక్ష్మీదేవి సమేతంగా ఆదిశేషునిపై కూర్చున్న రూపంలో దర్శనమిస్తారు. ఇంకా కుర్మతోట దేవాలయం ప్రాంగణంలో కూడా ఒక సరస్సు ఉంది, అంటే ఒక చిన్న లేక్లా ఉంటుందండి. ఇందులో మనకి వివిధ జాతుల తాబేళ్ళు, టాటాయిస్ ఉంటాయి, నక్షత్ర టాటాయిస్ అవి ఇవి. మధ్యలో విష్ణుమూర్తి విగ్రహం కూడా ఉంటుంది. ఈ ప్లేస్ ఖచ్చితంగా చూడండి, చాలా బాగుంటుంది. ఇంతకుముందు అయితే చాలా నీట్గా చాలా బాగుండేది, ఈ మధ్యన అయితే కొంచెం నీట్నెస్ అనేది తగ్గింది. సో కాకపోతే వెళ్ళిన ప్రతి ఒక్కరు ఖచ్చితంగా ఆ టాటాయిస్ని తాబేల్ని చూడండి, చూస్తే చాలా మంచిది. ఇంకా ఈ గుడిలో ప్రతి ఏప్రిల్లో బ్రహ్మోత్సవాలు 3 రోజుల పాటు ఘనంగా నిర్వహించబడతాయి. ఆ సమయంలో గణపతి పూజ, అగ్నిస్థాపన, రక్షాబంధనం, శ్రీ సుదర్శన నరసింహ యాగం, శ్రీ విష్ణు సహస్రనామం పారాయణం, పుణ్యవాచనం, తీర్థప్రసాదం, అన్న సంకీర్తన వంటి కార్యక్రమాలు జరుగుతాయి. చివరి రోజు గ్రామంలో శోభయాత్ర ఘనంగా నిర్వహించబడుతుంది. ఇక్కడ అన్నదానం చేస్తారండి, రుచికి రుచి అసలు సూపర్గా ఉంటుంది టేస్ట్, ఖచ్చితంగా తిని తీరాలి, అంత బాగా వండుతారు ఇక్కడ. సో ఆ టైంలో వెళ్తే మాత్రం ఖచ్చితంగా భోజనం చేయండి.
ఇంకా సేవలు ప్రతి శుక్రవారం అభిషేకం, స్వర్ణ పుష్పార్చన, ప్రతి నెల స్వాతి నక్షత్రం రోజున స్వామి కళ్యాణం, శనివారం రాత్రి దేవాలయంలో నిద్రించడం వంటి సేవలు భక్తులు నిర్వహిస్తారు. భక్తులు తమ కోరికలు నెరవేరేందుకు 11, 21 లేదా 41 ప్రదర్శనలు చేస్తారు. ఇంక ఈ ఆలయం వెనకాలే ఉపాలయాలు ఉంటాయి. మహాగణపతి, ఆంజనేయ స్వామి, సుబ్రహ్మణ్య స్వామి, బంగారు మైసమ్మ, నల్లపోచమ్మ వంటి ఉపాలయాలు ఈ వెనకాలే ఉంటాయండి. మీరు దర్శనం చేసుకున్నాక అక్కడి నుంచి స్టెప్స్ దిగి లోపలికి వెళ్తూ ఉంటే వెనకాల ఉంటాయి, గుడి వెనకాల. ఇంకా ఈ దేవాలయం యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి ఆలయ సాంప్రదాయాలనే అనుసరిస్తుంది. భక్తులు ఈ దేవాలయాన్ని సంకల్ప సిద్ధి నరసింహగా పిలుస్తారు. ఎందుకంటే ఇక్కడ చేసిన సంకల్పాలు నెరవేరుతాయని నమ్మకం ఉంది. దేవాలయం శాంతియుత వాతావరణంతో భక్తులకు ఆధ్యాత్మిక అనుభూతిని కలిగిస్తుంది. అంతేకాకుండా మీరు ఈ దేవాలయం ఎదురుగా కూడా చూడొచ్చు, ఒక చిన్నదేం కాదండి, పెద్ద చెరువే ఉంటుంది. ఇంతకుముందు ఒక 3-4 ఇయర్స్ బ్యాక్ ఇక్కడ అరటి తోట కూడా ఉండేది. ఈ మధ్యకాలంలో అది నరికేసారో మునిగిపోయిందో తెలియదు. సో మీరు ఎటు చూసిన వరి పొలాలు, చెరుకు తోటలతో ఒక మంచి పల్లెటూరు వెళ్ళిన ఫీల్ ఇస్తుంది. అలాగే ప్రకృతిని ఇష్టపడే వాళ్ళకైతే చాలా చాలా నచ్చుతుంది. సో డెఫినెట్గా ఈ రెండు గుడులు చూసి చూసి రండి, ఖచ్చితంగా చూసి తీరాలి కూడా. సో వీలైతే ఈ సండే ప్లాన్ చేసుకోండి, దూరంగా ఉన్న వాళ్ళైతే మీకు కుదిరినప్పుడు ప్లాన్ చేసుకోండి, ఖచ్చితంగా చూడండి. అప్పటి వరకు నా వీడియో చూసినా కూడా మీకు అక్కడ చూసిన ఫీలే సేమ్ అదే క్యాప్చర్ చేశాను నేను. సో అందుకే డెఫినెట్గా వీడియో నచ్చే ఉంటుంది. సో డెఫినెట్గా మీకు నచ్చిన వాళ్ళందరికీ ఈ వీడియో అయితే షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. తెలుసు కదా, నేను మీ king Sathish. ఉంటా మరి, బాయ్.